Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ మధ్య కాలంలో బుల్లితెర నటీనటులు కొత్తింటి కలను సాకారం చేసుకున్నారు. మరి వాళ్ళెవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శోభా శెట్టి కార్తీక దీపం సీరియల్ తో నెగిటివ్ పాత్రలో నటించి మోనితాగా ఎంతో మంచి పేరు సంపాదించుకున్న బ్యూటీ శోభా శెట్టి. అయితే ఈమె తెలుగు బిగ్ బాస్ లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సంపాదించుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా శోభా శెట్టి తన కాబోయే భర్తతో కలిసి కొత్తింటి గృహప్రవేశం చేశారు. అయితే కార్తీక దీపం సీరియల్లో నటించిన యశ్వంత్ రెడ్డితో ఎంతో గ్రాండ్ గా నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. అలాగే దేవత సీరియల్ తో తెలుగు ప్రేక్షకులను అలరించిన బ్యూటీ వైష్ణవి. అయితే ఈమె కూడా తన కుటుంబంతో కలిసి కొత్తింటి గృహప్రవేశం తాజాగా చేశారు. అయితే కార్తీక దీపం సీరియల్లో హీరోగా ఎంతో మంచి పేరు సంపాదించుకున్న నటుడు నిరుపమ్ పరిటాల. అయితే నిరుపమ్ కూడా తన భార్యతో కలిసి కొత్తింటి గృహప్రవేశం చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. అయితే ప్రస్తుతం కార్తీక్ కార్తీక దీపం 2లో నటిస్తున్నారు. అలాగే భావన కూడా తన కొత్తింటి గృహప్రవేశం చేశారు. అలాగే ఆట డాన్స్ తో పేరు సంపాదించుకున్న కొరియోగ్రాఫర్ ఆట సందీప్ కూడా తాజాగా గృహప్రవేశం చేశారు. తన కుటుంబంతో కలిసి కొత్త ఇంటిలోకి అడుగుపెట్టారు. అయితే ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అయ్యాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.